ఉక్రెయిన్పై యుద్ధంలో ఉత్తర కొరియా రష్యాకు అండగా నిలబడిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ విషయం మరోసారి రుజువైంది. నిరుడు జులై మొదలుకొని ఉత్తర కొరియా నుంచి దాదాపు 6,700 షిప్పింగ్ కంటైనర్లలో ఆయుధాలు, మందుగుండు సామగ్రిని మాస్కోకు తరలించిందని దక్షిణ కొరియా వెల్లడించింది. ఈ కంటైనర్లలో 30 లక్షల 152 ఎంఎం శతఘ్ని గుండ్లను, 5 లక్షల వరకు 122 ఎంఎం రౌండ్స్ తరలించి ఉండొచ్చని సమాచారం. ముడి పదార్థాలు, విద్యుత్ కొరత కారణంగా ఉత్తర కొరియాలో ఆయుధ కర్మాగారాలు సామర్థ్యంలో 30% మేరకే పనిచేస్తున్నాయి. కానీ రష్యాకు తరలించే గుండ్లను మాత్రం వేగంగా ఉత్పత్తి చేస్తున్నట్టు తెలిపారు. రానున్న కాలంలో ఉత్తర కొరియా మరో ఉపగ్రహాన్ని కక్ష్యలోకి చేర్చనున్నట్టు తెలుస్తోంది. దీనికి రష్యా పూర్తి స్థాయిలో సహకరిస్తోందని దక్షిణ కొరియా ఆరోపిస్తోంది. వైమానిక, ఇతర పరికరాల సాంకేతికతను కిమ్ సర్కార్ అడుగుతోందట. మరోవైపు అమెరికా విదేశాంగ శాఖ లెక్కలు మాత్రం ఇంతకంటే ఎక్కువే. గత సెప్టెంబర్ మొదలుకొని ఉత్తర కొరియా నుంచి దాదాపు 10,000 కంటైనర్లలో ఆయుధాలు రష్యాకు సరఫరా అయినట్టు అవి చెబుతున్నాయి. దీనికి ప్రతిగా ప్యాంగాంగ్కు 9,000 కంటైనర్లలో ఆహార పదార్థాలను మాస్కో సరఫరా చేసినట్టు తెలుస్తోంది. వీటితో ఆ దేశంలో ధరలను అదుపు చేసినట్టు సమాచారం. ఇటీవలే కిమ్, పుతిన్ స్నేహం మరోసారి ప్రపంచానికి తెలిసింది. వ్యక్తిగతంగా ఉత్తర కొరియా అధినేతకు వాహనాలంటే చాలా ఇష్టం. ఆయన వద్ద అత్యంత విలాసవంతమైన కార్లు చాలా ఉన్నాయి. సెప్టెంబర్లో రష్యా పర్యటనకు వెళ్ళినప్పుడు పుతిన్ కారును కిమ్ ఆసక్తిగా పరిశీలించారు. దీన్ని గమనించిన పుతిన్ ఆయన్ని కారులో ఎక్కించుకుని స్వయంగా డ్రైవ్ చేసినట్టు కథనాలు వెలువడ్డాయి. ఆ తర్వాత అదే కారును ఆయనకు బహుమతిగా పంపారు.